ఓకేనండి, హాస్పిటల్ పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా హాస్పిటల్ దేనికి రాజీ, ఎవరికి బాగలేదు అనుకుంటారా? ఇంకా ఒక 20 రోజుల క్రితం అయితే వీడియో అయితే పెట్టాం కదండి. నాకైతే నడుము నొప్పి, కడుపులు నొప్పి, ఇంకా అర్ధరాత్రి పూట బాగా వెళ్ళి ఇంకా కొబ్బరి నీళ్ళు తీసుకురావటం ఇంకన్నీ జరిగింది కదా. ఇంకా అప్పటి నుంచి వెళ్దాం చూయించుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ప్రెగ్నెన్సీ అప్పుడు నేను చూయించుకున్న పద్మజ మేడం గారు అయితే ఇంకా 20 రోజులైతే సెలవు తీసుకున్నారు. అందుకని చెప్పేసి కాల్ చేసి ఇంక మా తెలిసిన అక్క ఉంటే ఇంకా అక్కని కనుక్కొని అయితే ఈరోజు వెళ్తున్నాం అనమాట. బావ అయితే ఇంక ఉదయమే వెళ్దాం అని చెప్పేసి రెడీ అవ్వమన్నాడు. ఇంకా బావ లేనిది ఇక్కడ అయితే పని సాగదండి. అందుకని చెప్పేసి బావ అయితే పని ఇంకంతా చేపించి మధ్యాహ్నం అన్నానికి వచ్చారనమాట. అన్నం కూడా తినకుండా ఇంకా పారాజీ నేను బాగలేదు అంటున్నావు కదా ఇంకెన్ని రోజులు అని చెప్పేసి చూపించుకోవడానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత చూద్దాం. సరేనండి, బావ నేనైతే సెంటర్కి వచ్చాము. కూరగాయలు అయితే తీసుకుంటా అన్నాడు బావ అయితే. ఎన్ని కేజీలు? రెండా? ఇది వచ్చేసి టమాటా ఫ్రెష్గా ఉన్నాయి.
అల్లం కేజీ 70, నిమ్మకాయలు డజన్ 40, కొత్తిమీర కట్ట 25, పుదీనా కట్ట 25.
టమాటా పడింది.
దొండకాయ అర కేజీ 30, బెండకాయ అర కేజీ 20, కేజీ 30,
2 కేజీలు సరిపోతాయిగా.
సర్లే.
కేజీ 30, దుంప అర కేజీ 20, కేజీ 35,
2 కేజీలా? 2. 20 రూపాయలు పచ్చిమిర్చాను, అర కేజీ క్యారెట్, పావు కేజీ
క్యాబేజ్ అర కేజీ 20, కేజీ 30, అల్లం కేజీ 70, నిమ్మకాయలు డజన్ 40, కొత్తిమీర కట్ట 25, పుదీనా కట్ట
క్యాప్సికమ్,
ఇదేంటి బాబు?
25,
క్యాప్సికమ్, క్యారెట్, మునక్కాయలు
కేజీ 30, బీరకాయ అర కేజీ 30, కేజీ 50, టమాటా 2 కిలోలు 50, దొండకాయ అర కేజీ 30, బెండకాయ అర కేజీ 20, కేజీ 30, దోసకాయ అర కేజీ 20, కేజీ 30, దుంప అర కేజీ 20, కేజీ 35, వంకాయ అర కేజీ 20, క్యాబేజ్ అర కేజీ 20, కేజీ 30, అల్లం కేజీ 50,
అన్నీ తీసుకురా కూడా. మనం మాకైతే సువాస ఉన్నాడు కదా, అందుకని బావే తీసుకుంటున్నాడు.
రాజు బీట్రూట్
బీట్రూటా తీసుకో.
అర కేజీ 30, కేజీ 50, టమాటా 2 కిలోలు 50, దొండకాయ అర కేజీ 30, బెండకాయ అర కేజీ 20, కేజీ 30, దోసకాయ అర కేజీ 20, కేజీ 30, దుంప అర కేజీ 20, కేజీ 35, వంకాయ అర కేజీ 20, క్యాబేజ్ అర కేజీ 20, కేజీ 30, అల్లం కేజీ 70, నిమ్మకాయలు డజన్ 40, కొత్తిమీర కట్ట 25,
క్యాప్సికమ్ ఏంది? పావు బీరకాయలు
బీరకాయలు వద్దులే,
పుదీనా కట్ట 25, సొరకాయ 20, ఉల్లిగడ్డలు కేజీ 30, బీరకాయ అర కేజీ 30, కేజీ 50, బెండకాయ అర కేజీ 20, కేజీ 30, 20, కేజీ 30, దుంప అర కేజీ 20, కేజీ 35,
తీస్తున్నాలే. పచ్చిమిర్చి తీసుకున్నావా?
క్యాబేజ్ అర కేజీ 30, అల్లం కేజీ 70, నిమ్మకాయలు డజన్ 40, కొత్తిమీర కట్ట
కాలీఫ్లవరు
ఎంత?
25.
అయిపోయిందా తీసుకోవడం? ఎంతని?
190.
190.
అర కేజీ 20, కేజీ 30, దోసకాయ అర కేజీ 20, కేజీ 30, దుంప అర కేజీ
ఇంకేమైనా తీసుకోవాలా?
ఇంకంతేలే సరిపోతాయి.
20, కేజీ 30, వంకాయ.
ఇంకేంటి బావా?
బొడ్డోడు అలా నువ్వు మనం అందరూ ఎక్కువ తిన్నాం కదా, సువాసన కట్టించడం మర్చిపోయాం. అందుకే ఆమె పాట పాట తినే తీసుకోకపోతే ఊరుకోదు.
అవును, నెయ్యి కూడా తీసుకో.
పేరు పెట్టి ఒకటి పెద్ద తీసుకుంటున్నా.
తీసుకో.
ఇంకేంటి?
జల్లీలే, రెడ్ జెల్లీ పెరి పెరి తీసుకున్నా.
పెద్దది తీసుకున్నా. సాయంత్రం ఏం కూర ఉంటావు మరి?
సాయంత్రమా దేవునా నేను ఏదో ఒకటి చేస్తాం.
40. అంతేనా?
అంతే.
వెళ్దాం పని.
మేడం గారిని అయితే కలిసానండి. స్కానింగ్ చేశారు. ఇంకా వేడి తగ్గటానికి ట్యాబ్లెట్లు ఇంజక్షన్ ఇంకా అన్నీ చేశారనమాట. ఇంకంతా చూపించుకొని సాహస్ బాబు బావ అయితే ఇంకా జ్యూసులు కూడా తాగారు. సుహాస్ బాబుకి కొంచెం లైట్గా జలుబు చేసిందని చెప్పేసి నేనైతే తాగలేదు. ఇంకా కూరగాయలు మొత్తం కూడా తీసుకున్నట్టే. ఇంక సుహాసిని అయితే దీవెన దగ్గర ఉంది. త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా సుహాసినికి పెరుగన్నం పెట్టేసి ఇంకా సుహాస్ బాబుకి కూడా సెర్లాక్ అయితే తీసుకున్నామండి. మొన్న మామ్స్ కేర్ తీసుకుంటే ఇంకా అది అయిపోయింది. ఇంకా సుహాస్కి కూడా ఇంకా వేడి నీళ్ళలో కలిపి ఇంకా అబ్బాయికి కూడా పెట్టాలన్నమాట. త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు మేడం గారు ఏమేమి రాశారని చెప్పేసి చూపిస్తానండి. సరేనా మరి? సరేనండి. మా ఆయన అయితే ఇప్పుడు దాకా కానీ నా పని పోతుందో నా పని పోతుందని పెద్ద మేస్త్రి కదా తొందర చేశాడు. కూరగాయలు మొత్తం తీసుకొని వచ్చాము. మా చిన్న మరిది మహేంద్ర బాబు హాయ్ చెప్పాయా. మా పెద్ద మరిది అయితే పని చేస్తున్నాడు, మా ప్రవీణ్ బిడ్డ. ప్రవీణ్ అయిందా? ఎంతవరకు వచ్చింది? మీ మేస్త్రి గారు అరుస్తున్నాడు కానివ్వండి.
అరే ఆ కొంచెం చేసేసి కళాయి పోసేసి ఆ గోడ మీద ఆ సాంగి కొట్టి ఈ బార్ కూడా కింద కొట్టేసి దారం లాగి, కానీ అలాగే ఈ రోజు కోణం పెడితే కింద వాటర్ పెట్ట రేపు పొద్దున పెట్టచ్చు.
కానీయాలే.
ఇసుకాడిది ఆడ తెచ్చుకుంటున్నావా? ఎందుకు పైన కలిపి వచ్చు? పైన మామూలు మిగలలా? పైన మామూలు మిగలలా? పైన కల్పించుకుంటే సింపుల్గా ఉంది కదా.
ఓ ప్రిన్స్ అమ్మ వాళ్ళ డాడీకి ఎదురొచ్చిందండి. దీనా ఎంచిపోతుంది అమ్మాయి లేచి.
ఇక దీని నిమ్మకాయలు అడిగింది కదా,
అయ్యో నిమ్మకాయలు తీసుకుందిరా. పులిహోర మాకు కూడా
ఇప్పుడు చేద్దాం మరి.
సాయంత్రమే.
తినటమేనా?
ఆయన తాలింపేశా వస్తే కానీ మరి అప్పుడు ఉండేవన్నావు.
పొద్దున్నే ఉంది.
ఆహా, అంతే మంచి పనిలే.
మధ్యాహ్నం కూడా తినకుండా వెళ్ళాడు.
ఉదయం అన్నం సాయంత్రం పెట్టాలంటే మగవాళ్ళు తినరు కదండి. దాన్ని ఎగ్రేజ్ చేయటమా పులిహార చేయటమా టెక్నిక్స్ ఉంటాయి కదా ఆడవాళ్ళకి. మరి తాలింపు వేసావా?
వేసా.
ఎందుకండి ఇంకా మేము నిమ్మకాయలు తేటం ఆలస్యం అనుకుంటా. ఇంకా అమ్మాయి అప్పుడే తాలింపు కూడా వేసేసింది. పులిహోరలో ఎక్కువగా తిరుమత గింజలు ఉంటేనే టేస్ట్ బాగుండిద్దండి. పప్పులు పప్పులు అని పిల్లలు తినటానికైనా. పల్లీలు వేయకూడదా?
అయితే తింటారో తింటారో నేను.
పల్లీలు లేవండి. ఇంకా మా ఇంట్లో ఉన్నాయి కానీ దేవుని నచ్చలేదనమాట. మొత్తం అయితే రైస్లో కలిపేసుకున్నాం. మొత్తం
వద్దా?
ఏడిచింది ఇప్పుడు దాకా.
ఏడిసింది. ఆ యోజన మధ్య వచ్చింది దాకా గుమ్ముకుందాం. తర్వాత కొంచెం పెట్టివా
ఆంటీ కనిపెట్టమ్మ చిన్నమ్మకి పెట్ట దాంట్లో అమ్మ పిల్లకేపించుకోవచ్చుగా చిన్నమ్మ దగ్గర.
నా దగ్గరికి ఇంక పప్పులకి రాప్పుడు చెప్తా నీ పని. పిచ్చి అమ్మ అంట.
పిల్లకేపించుకోవచ్చు కానీ పిచ్చమ్మ అంటుంది. వేసే సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలుపుకుందామండి. ఏందమ్మా చిన్నమ్మ పులిహోర చేస్తుంది, తినేద్దాం.
తినేద్దాం అందరం. నీకు ఇస్తా చూడు.
సుహాస్ని పెడతావా పులిహోర?
నాకేం పని, నీ పెట్టాలి నీకు. నువ్వు నాకు పెట్టే, నేను నీకు పెడతాను.
మాకున్నాయి
మా కాడ కూడా చాలా ఉంది.
మా హాడవండి. మా డాడీ తెచ్చాడు పప్పాలు,
ఏ అమ్మ తేక చూస్తా.
బాయ్ ప్యాకెట్ తెచ్చాడు, కూరగాయలు తెచ్చాడు, అన్నీ తెచ్చాడు.
మాకెందుకు ఆటలతో మేము తినే చదువుతుంది. కూరగాయ మాకు కూడా ఉంది ఇంట్లో. ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మా దగ్గర ఎన్ని ఉన్నాయి.
మా నాన్న చాలా తీసుకొస్తాడు.
ఏ పాప మా అమ్మాయికి ఏం తేరు.
ఇప్పుడు కానీ బాగా పండి తీసుకొచ్చాడు నిమ్మకాయలు. కొంచెం పచ్చి తీసుకోమంటే ఆడ విత్తనాలు తీసేసి పిండు.